స్టార్ట్ అయినా. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన హన్మకొండలో వరసిద్ధి వినాయక మండలి వారు ప్రతి ఒక్కరు మనకి ఇక్కడ చక్కగా మంచిగా ప్రతి సంవత్సరం నుంచి వెళ్ళి, అంటే ఈ పురాతన నుంచి వెళ్ళి వచ్చింది. ఎందుకంటే విఘ్నేశ్వరుడు అనేది ప్రతి సంవత్సరం నుంచి వెళ్ళి మన టైలర్ స్ట్రీట్లో మనకి ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పాల్గొని పూజలు పునస్కారాలతో, ఇంకొకటి ఏంటంటే కుంకుమ పూజలతో సుత మహిళలు చక్కగా పాల్గొని దేవుని ఆశీస్సులు తీసుకొని ప్రతి ఒక్కరు ఇక్కడ దేవుని ప్రతి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకి ఇక్కడ చక్కగా ప్రసాదాలు, మళ్ళీ అన్నదానాల కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. అందుకే వేల సంఖ్యలో భక్తులు వచ్చి పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అందుకనే ప్రతి ఒక్కరికి మంచి భక్తి భావన ఉండాలని మన ఈ మండపం మంచిగా చక్కగా ఇంత పెద్ద వినాయకుడు అని ఏంటంటే మన టైలర్ స్ట్రీట్లో ఉన్నందుకు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ టైలర్ స్ట్రీట్ దాదాపు ఒక 1000 షాపులనే ఉంటాయి. ప్రతి ఒక్కరు వీడికి వచ్చి పూజ పునస్కారాలు చేయించుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga Master, Public Garden. Thank you. Okay.